ఈరోజు ఒకటి చెప్పాలా రంజాన్ టైంలో ముస్లిం సోదరులు సోదరి మనతో నేను కూడా భాగస్గా రంజాన్ జరుపుకున్నాము ఈరోజు ఇంటిగా గెలిచి బక్రీద్ పండుగ దర్గా కాడకు వచ్చి ఈరోజు చాలా సంతోషంగా ఉంది ముస్లిం సోదరులు సోదరులు మళ్ళీ మొత్తం అందరూ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకుంటున్నాను అట్నే ఈ దర్గా ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నీ కూడా చంద్రబాబు నాయుడు టైంలో జరిగిందే ఆ తర్వాత ఒక రూపాయి కూడా దీని మీద పెట్టిన పాలేదు ఖచ్చితంగా మీరు చూస్తారు ముస్లిం సోదరులు సోదరులు మన అందరికీ చెప్తున్నాను ఇక్కడ ఎటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీ ఏదన్నా కావాలన్నా నీకు ఈరోజు నారాయణ సారు మంత్రివర్యులుగా మన జిల్లాకి మళ్ళీ వచ్చారు ఖచ్చితంగా చేస్తారని కోరుకుంటున్నాను అట్నే మన జిల్లాకి ఇద్దరు మంత్రులు ఇచ్చి అది కూడా మన అదృష్టం మన రామనారాయణుడు గారు బాగా అనుభవం ఉన్న వ్యక్తి సో మనకి ఇద్దరు రావడం ఖచ్చితంగా జిల్లా కూడా అభివృద్ధి చెందుతుందని బ్రీ బీత్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరీ సోదరు మనందరికీ యొక్క నా యొక్క శుభాకాంక్షలు ప్రతి ఒక్కరూ సకల ఐశ్వర్యాలతో ఆరోగ్యాలతో ఉండాలని వాళ్ళని కోరుకుంటున్నాను ఈరోజు నేను మంత్రివర్యులు రెడ్డి గారు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాజీ మున్సిపల్ మేయర్ అజీష్ గారు నడా మాజీ చైర్మన్ మన శ్రీనివాసరెడ్డి గారు మరియు అంతా ఇక్కడ ప్రత్యాక్చువల్గా ఈ బహారాష్ట తరఖా దగ్గర ఈ యొక్క అలా యొక్క ఆశ్చర్యలు తీసుకోవడానికి వచ్చాము అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తెలుగుదేశం ప్రభుత్వంలో మేము మంత్రిగా ఉన్నప్పుడు మేయర్గా అజీజ్ ఉన్నప్పుడు అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు ఇక్కడ చేయడం జరిగింది ఈ యొక్క ఒక ఘాట్ కానీ ఇక్కడ యాక్చువల్గా ఒక బిల్డింగ్ కట్టడం కానీ టాయిలెట్స్ పర్మనెంట్గా యాక్చువల్గా మహిళల కలిగి స్నానాలు చేయడానికి సపరేట్గా ఏర్పాటు అదేవిధంగా రోడ్లు చాలా చక్కగా చేశాం అయితే ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి రాబోయే ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా నేను కానీ మన మంత్రి రామనాథరెడ్డి గారు ఎమ్మెల్యే శ్రీధరెడ్డి గారు ఈ యొక్క కాన్స్టిటెన్సీకి శ్రీధర్ గారు ఎమ్మెల్యే శ్రీధరెడ్డి గారు ఎంపీ గారు అందరం కలిసి యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు అడిగి ఇక్కడ కొంత ఫండ్స్ తీసుకొచ్చి ఖచ్చితంగా దీన్ని డెవలప్ చేసి వన్ ఆఫ్ ది బెస్ట్ ప్లేస్కి చేస్తామని అందరికీ తెలియజేస్తాం థ్యాంక్ యూ ముస్లిం మైనారిటీ సోదరులకు వాళ్ళ కుటుంబాలకు ప్రతి ఒక్కరికి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే జిల్లాలో సీనియర్ మంత్రి అయినటువంటి పొంగూరు నారాయణ గారు మా అజీజ్ బాయ్ గారు అందరం కలిసి ఇక్కడికి వచ్చి వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం ఈ పండుగ శుభ సందర్భంలో వారందరికీ మేలు కలగాలని అలా వారందరికి కూడా మేలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం గతంలో అనేక సందర్భాల్లో బక్రీజ్ నమాజుల్లో ఈ యొక్క ఈద్గా ప్రాంతానికి వచ్చి ఇక్కడ అనేకసార్లు ప్రార్థనలు చేశాం బాలాసాహీ దర్గా ఉత్సవాల్లో కూడా అనేక సందర్భాల్లో పాల్గొనడం జరిగింది మరి ముఖ్యంగా మా కుటుంబంలో వివేకానంద వివేకానందరెడ్డి గారికి ముస్లిం సోదరుల పట్ల ఆ కుటుంబాల పట్ల ప్రత్యేకమైన అభిమానం ఉండేది ఈ యొక్క డెవలప్మెంట్లో ఆయన పాత్ర మొదట్లో చాలా ఉండేది అనేక సందర్భాల్లో ప్రభుత్వం నుంచి నిధులు కూడా మంజూరు చేయించడం కూడా జరిగింది తర్వాత అజీష్ గారు మేయర్ గారు రావడం నారాయణ గారు మున్సిపల్ మంత్రి గారు రావడం ఇంకా దీన్ని అభివృద్ధి చేసేదానికి మంచి అవకాశాలు మెరుగుపడ్డాయి ఈరోజు ఇంకా కూడా చేయాల్సింది ఉంది గతంలో ప్రారంభించిన అభివృద్ధి కార్యక్రమాలు అలాగే నిలిచిపోయి ఉన్నాయి మధ్యలో ఇవాళ అందరం కలిసి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మరింత అభివృద్ధి ఈ యొక్క బారాషాహి దర్గా ప్రాంతాన్నంతా ఈద్గా ప్రాంతాన్నంతా కూడా ముస్లిం మైనారిటీ సోదరులకు భవిష్యత్తులో మరింత మెరుగైనటువంటి వసతులు సేవలతో చేయడం అభివృద్ధి చేయడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారి తరఫున ప్రభుత్వం తరఫున మా అందరి తరఫున బక్రీద్ శుభాకాంక్షల్ని సోదరులకు సోదరిమలకు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను ధన్యవాదాలు